అట్లా ఉంది సార్.
ఆయన పోతాడా సార్?
ప్రజాసత్తా ఆధ్వర్యంలో విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా అర్హులుగా ఎంపికైనటువంటి ఎంబీబీఎస్ చదివేదానికి ఇతర దేశాల్లో ఎంపిక కాబడినటువంటి పిల్లల తల్లిదండ్రులతో ఈరోజు నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ చూపి వారి ఉజ్వల భవిష్యత్తుకు, వారి ఉన్నతి అభివృద్ధికి ఎంతగానో సహాయ సహకారాలు, అనేక పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు బిడ్డలకు చేయూతనిస్తున్నటువంటి విధానాన్ని బట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము అభినందిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జేవీవీడి జగనన్న విద్యా విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా రాష్ట్ర స్థాయిలో ఇతర దేశాల్లో చదువుటకు ఎంపిక కాబడినటువంటి విద్యార్థులకు పన్నెండు లక్షల రూపాయలను రెండు విడతలుగా వారికి విడుదల చేసి వారు చదువు కొనసాగించుటకు సహాయపడ్డారు. ఇప్పుడున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమాన్ని ఆలోచించే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యార్థుల భవిష్యత్తుకు భరోసా ఇచ్చేటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, ప్రముఖ విద్యా ప్రదాత డాక్టర్ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారులకు నెల్లూరు నుంచి నేను మా ప్రజాసత్తా ద్వారా విద్యార్థుల తల్లిదండ్రుల పక్షంగా మా విజ్ఞప్తి ఒకటే, వీరికి ఇవ్వవలసినటువంటి ఫీజు బకాయిల్లో మూడో విడత ఆగినందువల్ల వీళ్ళకి వచ్చే నెల పదమూడో తేదీ జరగనున్నటువంటి మూడో సంవత్సరం ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్కి వీళ్ళు రాయకుండా ఉండేదానికి కజకిస్తాన్ దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీ వీళ్ళకి వార్నింగ్ లెటర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విద్యార్థుల భవిష్యత్తుని మీరు ఆలోచించి వారి బంగారు భవిష్యత్తుకు బాట వేటుకు గాను విద్యార్థులకు బకాయి కాబడినటువంటి ఫీజుల్ని మీరు విడుదల చేసి బిడ్డల చదువులు కొనసాగించుటకు మీరు మంచి మనసుతో సహాయపడగలరని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.